ఈరోజు మా తోటి కళాకారుడు Kannuri Vijay లేడని, అతనికి మేమేమిచ్చినా అతని రుణం తీర్చుకోలేము అని మా వంతు సాయంగా మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి మేమున్నామంటూ ముందుకొచ్చి సహాయం చేసిన దాతలు వాళ్ళ పేర్లు మరి మా కళాకారుల తరపున వారికి ఆర్థిక సాయంగా అందించిన దాతలు తూడి రాజు ఐదు వందలు, రొంటుకుంట కుమార్ వెయ్యి రూపాయలు, చినవేని సదయ్య వెయ్యి రూపాయలు, బురుబల్లె మల్లన్న వెయ్యి రూపాయలు, మరి ఏడు మేకల సంపద కాజుపెళ్ళైనది మా కళాకారుడే మరి ఐదు వందలు, మరి వీరగోని భాస్కర్ ఐదు వందలు, ఆసంపల్లి సుధాకర్ ఐదు వందలు, కల్లూరి సదయ్య ఐదు వందలు, గోపరపల్లి శ్రీను ఐదు వందలు, చినవేణి సదయ్య చినవేణి రాజేందర్ ఐదు వందలు, గోపగోని చంద్రముగిరి ఐదు వందలు, హరిపురం కుమారు మరి వాళ్ళది హరిపురము ఐదు వందలు, ఈర్ల శ్రీనివాస్ ఐదు వందలు, ఉల్లాల శ్రీనివాస్ ఐదు వందలు, వీరగోని సదయ్య ఐదు వందలు, గోపగోని కుమార్ గౌడ్ ఐదు వందలు, మరి బొల్లి మనోజ్ కుమార్ వీళ్ళది నల్లగొండ గ్రామము మరి ఐదు వందలు, మరి తూడి వెంకటేష్ ఐదు వందలు, ఏగోళం కుమారు ఐదు వందలు, పెద్దరాతుపల్లి శంకరు ఐదు వందలు, మరి పిల్లి రవి కొమ్మిరే మరి ఐదు వందలు, ఉల్లాల శ్రీను ఓదెల ఐదు వందలు, గోపగోని ఓదెలు ఐదు వందలు, మరి అబ్బిడిపల్లి రాజు ఐదు వందలు, ఎనగందుల వెంకటేష్ మల్లయ్యపల్లె గ్రామస్తుడు మరి ఐదు వందలు, కోమల్ల కిట్టు ఐదు వందలు, మరి పోతుగంటి శ్రీనివాస్ గౌడ్ ఐదు వందలు, పోగుల రాయవల్లు ముట్లపల్లి గ్రామం మరి ఐదు వందలు, గోపగోని సదయ్య గౌడ్ మరి ఐదు వందలు, ఉల్లాల నవీన్ ఐదు వందలు. మా తోటి కళాకారులే కాకుండా వేరే వాళ్ళు కూడా మరి ఆ యొక్క విజయ్ పేరు మీద మరి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు మొత్తం పదహారు వేల ఐదు వందల రూపాయలు మరి అందించడం జరుగుతున్నది. మరి MKTV ఛానల్ అందరికీ ఎరికే మీకు.
మరి ఆ యొక్క ఒగ్గు కథల ఛానల్ ఆ ఛానల్ చేయండి ఇలా కళాకారులు ప్రపంచానికి తెలియడం జరిగింది. అందుకొరకే ఆ యొక్క మేకప్ కిరణ్ గారు ఐదు వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అందించడం జరిగింది. ఆర్థిక సాయం చేశారు. మరి ఒక మేకప్ కిరణ్ శ్రీ హరి రాఘవులే సీతావరి ఉండా శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డో ఘనసారి ఎల్లు మారులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. అగో కుల దేవత పదివేల శరణే రేణుగా ఎల్లమ్మ. అమ్మవారు చూసిన కోటి దేవుళ్ళకు పూజలు కట్టింది. ఏ దేవుడు మెచ్చి సంతానం ఇయ్యలేదు. ఆడవాళ్లకు సంతాన ప్రాప్తి కలగాలంటే భర్త ప్రేమ ఉండాలి, భగవంతుని చూపుండాలి. భర్త ప్రేమ నాకున్నది కానీ భగవంతుని చూపు లేదని పూజలు కట్టిందా అని అమ్మవారు ఒక కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు కట్టింది. కడతనాని అటువంటి ఒక నాయన తల్లైన గాని ఆగో కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు కట్టుకుంటారు. రావంగా పాడుబడ్డ గుడి గండ్ల పడ్డది ఆ కన్న తల్లికి. గుడికాడికి వచ్చింది. చిత్తము శివుని మీద భక్తి చెప్పుల మీద అంటే ఏ పూజ నడవది. మనిషున్న కాడ మనసున్నప్పుడే భగవంతుడైన మెచ్చుతాడు. ఏ ముచ్చటైన అర్థమవుతుంది, సినిమా అయిన అర్థమవుతుంది, సీరియల్ అయిన అర్థమవుతుంది, కథ అయిన అర్థమవుతుంది. ఇక మనిషి కాడ కూర్చొని మనసంత ఎక్కడో పెట్టుకుంటే కథ కూడా అర్థం కాదు. అదే విధంగా భగవంతుని ముందట నిలబడ్డప్పుడు మొక్కిన ఐదు నిమిషాలు గాని ఐదు సెకండ్లు గాని భగవంతుడు మన దృష్టి లోపల ఉండాలి, మనం కోరుకోవాలి. కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి ఓ తల్లులారో. ఎందుకొరకని అంటే మొక్కటల్లా చేతులు కోస్తాడు భగవంతుడు. ఎకరాల భూములుండి డబ్బు ధనం బంగ్లాల భవంతులు ఇంకా సంతానమీయడు. ఏమి లేని కాడ పిలగళ్ళను అడిగడతాడు. చెడ్డ కింది బుచ్చగాళ్లకు పది మంది పిలగళ్ళను అడిగడతాడు. శంకరా ఎక్కడున్నవయ్యా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక కరళ కంఠ నారా గౌరీ మనోహర నీలకంఠ నిత్యానందుడా ఓ ముని చర్మామృతర చర్మామృతర గంగాధర గౌరీశ్వర నీలకంఠేశ్వర సోమనాథేశ్వర ఎక్కడున్నవు తండ్రి? అమ్మా ఓ పార్వతమ్మ, నువ్వాడదానివే నేనాడదాన్నే, అల్లి పూలు వేరైన అర్థాలు వేరైన ఆడళ్ళ మనసు ఆడళ్ళకి అంటారు. మొగిలి పూలు వేరైనా మోసాలు రెండైనా మొగళ్ళ మరవ మొగళ్ళ గెరుపు అంటారు. నువ్వు ఆడదానివే నేను ఆడదాన్నే, నీకున్నట్టు నాకు బిడ్డలున్నారు, నీకున్నట్టు నాకు కొడుకులు లేరు. కొడుకులు వస్తారా ఇద్దరు ఇట్లా ఒక్క లక్ష నాకు సంతానం ఓడిగట్టుండ్రి, కాదు లేదనేదుంటే ఇదే గుడి లోపల నా ప్రాణం తీసుకుంటానా అని సుందాన గొల్లను శుద్ధి పెట్టింది, గంధాన గొల్లకు సున్నాలు పట్టింది, నిలువుటద్దాలు పెట్టింది, నిత్యమాకులు దాపింది. పడిపోయిన లింగాన్ని లేవనెట్టింది, పూలతోటి పూలాభిషేకం, పాలతోటి పాలాభిషేకం చేసింది. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కరద ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణు అంటారు. శారణ నీళ్లు పోతేనే సంతోషపడతాడు సంగమయ్యా. ఏ దేవుళ్ళ కాడి అయినా చూడుండ్రి, ఏ దేవుళ్ళకైనా ఏదో ముడుపు కడితేనే భగవంతుడు వరమిస్తాడు. కానీ శంకరుడు మాత్రము శారణ నీళ్లు అట్టకపోయి లింగానికి అభిషేకం చేస్తేనే సాలే అన్ని వరాలు ఇస్తాడట బోలా శంకరుడు. మారేడు నేరేడు దళాలతోటి అభిషేకం చేసింది. ఏక బిల్వాలు తెచ్చింది. అయ్యో అయ్యో, ఒక్క ఏక బిల్వము శివలింగం మీద పెట్టి అర్చనలు చేస్తే లక్ష సార్లు అభిషేకం చేసినట్టాట. ఏక బిల్వాలతోటి అభిషేకం చేసి భగవంతుని ఎట్లా వేడుకుంటున్నది ఆ కన్న తల్లి నీలావతి దేవి. భగవంతుణ్ణి వేడుకుంటున్నాని, శంకరా భగవంతా ఎక్కడున్నావయ్యా? సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలవదాయ, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలవదాయ. హర హర శివ శివ హర హర
శివ శివ
హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే శంకర, గంగాజలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే గంగాజలమున చేప పిల్లల ఎంగిలంటున్నావు శంభో. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలవదాయ, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేద్దామంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేద్దామంటే, ఆవు పాలల లేక తుడల ఎంగిలంటున్నావు శంభో.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ నిలవదాయ, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ నిలవదాయ. తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే శంకర, తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శంభో.
శివ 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 శివ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ నిలవదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ నిలవదాయే. హర హర శివ శివ శంకర. చూస్తున్నవా కళ్ళు మూసుకున్నవా తండ్రి? ఇద్దరు బిడ్డలున్నారు, రేపు నేను చచ్చిపోతే ఏడిసేటి బిడ్డలున్నారు గాని ధర్మంగా దానం చేసి పాడ ముందట కుండ పట్టుకొని నడిచే కొడుకు నాకు లేకపాయే అని రామరామరో అంటూనే ఉన్నారు. ఇక రామరామ అంట ఉన్నదా? ఇక రాముని పూజలు కట్టనా? ఇక రామశివ అంట ఉన్నదా? ఇక రాముని పూజలు కట్టనా? ఇక ఓం అంట ఉన్నదా? ఒక్కరు చెప్తాము అయ్యేనంటే ఏలకడక్కడ పేరులై పాడుతున్నది ఇంటికంటే లోకమైతే అప్పలారా పచ్చమనేరా ఒకరికంట ఒకరబట్టే మొగనికంట మొగనబట్టే ఇల్లు కావులు కావులు కట్టే ఇల్లు వర్షం ఊరబట్టే అట్టలాగా చుక్కలు కూడా తల్లి తల్లి కాలబట్టే కన్న తల్లి కన్నీరైతే ఇక్కడికి దగ్గరున్నది ఎండికొండ ఏలవాడు పడుకొండ ఏలవాడు జంగమయ్య రోమాల వందే.
అమ్మవారు చూసినవా ఇక్కడికి దగ్గర భూలోక నగరము లోపల మరి మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు ఉగ్రసేన మహారాజు. ఉగ్రసేన మహారాజు భార్య అమ్మవారు నీలావతి. నీలావతి గర్భవాసమందు ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. ఇద్దరు బిడ్డలున్నారు కానీ నాకు ఇద్దరు బిడ్డల తోడ సక్కదనాల కొడుకు కావాలనా అని ఎంట ఏడుగురు దాసళ్ళను పెట్టుకొని పాడుబడ్డ గుళ్ళను పాటికి తెచ్చి ఆ యొక్క గుళ్ళల్ల పూజలు సేవలు చేసింది. మరి అమ్మవారి ఏనాడు పూజలు ఎత్తున్నదో ఆ తల్లి సేవలు ఎత్తుంటే ఎండికొండ కైలాసం లోపల ఉన్న లోకాల శంకరునికి మాల్యం అందింది. ఓ పెద్దలారా, లోకాల శంకరుడు కళ్ళతోన చూసిండు, అరరరే అమ్మవారు గర్భవాసమందు మరి ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు గాని ఆ తల్లి గర్భవాసమందు మళ్ళా బిడ్డ పుట్టేదే ఉన్నది, మరి కొడుకు పుట్టేది లేదు. ఏదన్నా ముచ్చట చెబుతా సల్లకచ్చి ముంత దాసుడెందుకు, ఆ తల్లి దగ్గరికి పోతా ఏదన్నా ఉపాయం చేసి చక్కదనాల బిడ్డను ఓడగట్టి వస్తానా అని ఆ పరమాత్ముడు ఏడు అడుగులు ఏనాడు ముందుకేసిండో, నేను భూలోక నగరం గిట్టనే పోయొచ్చంటే భూలోక నగరం లోపల బుద్ధిమంతులు ఉంటారట, దేవుడు వచ్చిండని నా ప్రాణాలు పట్టుకోని యొక్క పది వరహాలు కోరుకుంటారు. ఎవరకు నేనేం వరహం ఇయ్యాలే, మరి తప్పకుండా నేను ఒక సంగమే ఏషం కట్టుకొని పోతానా అని పిరికడి అపాగ్రహ దేవుడు పట్టేనా, పిరికడి అపాగ్రహ దేవుడు పట్టే నా గోరెడు బండారు దేవుడు పట్టేనా, దేవుడు పట్టేనా, మాటలు చదివేనా, మంత్రాలు చదివేనా, మందులు మందులు మందులేనా వద్దనున్న మాయల వస్తువుల మందులేనా వద్దనున్నా, మందులు మందులు మందులేనా వద్దనున్న మాయల వస్తువుల మందులేనా వద్దనున్నా. ఉత్తరాన ఉడియారు, దక్షిణాన దత్తియారు, తూర్పున తుక్కియారు, పడమటాన బత్తియారు, కాకజిల్ల ఎడియారు, కన్నపిల్ల కాలుగోరు, పుట్టుబాబ గుచ్చినారు, భూతపిల్లి రొమ్మియరక భూతపిల్లి రొమ్మియరక చెట్టు మీద బాతియ, గుట్ట మీద గుమ్మియారు, తుమ్మియారు, తుమ్మియారు, బుట్ల భూతక్కియారు, ఎందుకంటే ఎర్రనక్క కొట్టో కసుగడ్డలు ఎత్తన కోతుకొండంగా బాయ్. వారు రమ్మంటే రవాణా లోపమంటే దండి వాడు దేవుడు ఉన్నాడు. దేవుడు కూడా పట్టుకున్నాడు, మాటలు కూడా చదివట్టరా మర్చెట్టరా క్రియలు చూడు ఎల్లెల్లరా వేదాలరా గొల్లసిరి మంత్రాలరా దేవుడు కూడా చదువుకునే పుట్టు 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 అంటరా ఎడమ కాదు చూడరాదు ఎండి కొట్ట దండిహాడు లోకాలరా శంకరుడు పుట్టు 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 అంటే దండిహాడు దేవుడు చూడు ఎడమకురా ఎందు మట్టే జోలే ఉంటే కుడికిరా పందు మట్టే జోలే ఉంటే రిక్కల తులాంరా సక్కని సంగా రిక్కల తులాంరా సక్కని సంగా. దేవుడు మాటలు మంత్రాలు మనుషుల క్రియలు వేదాలు కొలసిన మంత్రాలు చదువుకోని దేవుడు వాళ్ళ మీద కొట్టుకోవంగానే పుట్టు పుట్టు అంటే ఎడమకు ఎందు మంట జోల పుడుకు పందు మంట జోల రిక్కల తులం సక్కని సంగమయ్యా. తొమ్మిది గంటలు తొంభై ఆరు లక్షలు, నాలుగు గంటలు నలభై ఆరు లక్షలు, కొలుపులేరు గంటలు కోటొక్క లక్షలు కొడుతున్నాయి. ఓరే కొడుక నందీశ, ఎక్కడున్న వారి కొడుకును నందీశను పిలుచుకొని ఆ దేవుడు నంది మీద కొలువు తీరి దేవదేవుడు ఉన్నాడే రామ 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 రామ. దేవదేవుడు ఉన్నాడే రామ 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 దేవుడే రామ రామ దేవుడన్న కొడువాడే రామ రామ.
నంది మీద దేవుడే రామ రామ, దేవుడన్న కొలవాడే రామ రామ.
దేవుడే రామ రామ, దేవుడన్న కొలవాడే రామ రామ.
భూలోక నగరం దేవుడు పాడబడ్డ గుళ్ళ కాడికి దేవుడు ఏనాడు ఎరవస్తున్నాడు. గనగన గనగన గంటలు కొడుతున్నాడు, బొమ్మ ఉన్న శంకుడు వస్తున్నాడు. ఆ పాడబడ్డ గుళ్ళ కాడికి ఎరవచ్చి భవంతి భిక్షాందేహి అంటున్నాడు దేవ సంగాయ.
నీది ఏ ఊరు ఉన్నదయ్యో గంగమ్మ, ఏ పల్లె ఉన్నదయ్యో గంగమ్మ, నీది ఏ ఊరు ఉన్నదయ్యో గంగమ్మ, ఏ పల్లె ఉన్నదయ్యో గంగమ్మ. మనుగొన్న భూములు మందిరాలు ఎడ తిరుగొన్న భూములు దిబ్బ ఊర వేడ, నువ్వు కలకాలం ఉండి ఎట్టి గంగమ్మ కనకపూర వెక్కడా గంగమ్మ. నువ్వు నా రాజ్యం అడిగినావా గంగమ్మ, నా దేశం అడిగినావా గంగమ్మ, నా రాజ్యం అడిగినావా గంగమ్మ, నా దేశం అడిగినావా గంగమ్మ. మణికొండ పట్నం ఇక్కడికి దగ్గర కొబ్బరి దేశం సురేంద్రపట్నం ఆ పట్నమే లేటి, ఇక అమరేంద్రపట్నం ఆ పట్నమే లేటి, ఉగ్రసేన రాజు ఆ పట్నం ఉన్నాడు. నేను అతనొక్క భార్యనే గంగమ్మ, నీలవాది అంటారు గంగమ్మ, గంగమ్మ నీలవాది అంటారు గంగమ్మ. లేక లేక నాకు గంగమ్మ ఇద్దరు బిడ్డలయ్యో గంగమ్మ, లేక లేక నాకు గంగమ్మ ఇద్దరు బిడ్డలయ్యో గంగమ్మ. బిడ్డల తోడనయ్యో గంగమ్మ నాకు కొడుకు లేకపాయే గంగమ్మ, కొడుకులు కొడుకులని గంగమ్మ కొంతరంది పడ్డనో గంగమ్మ. మునిగని గుండాలు లేవు, చేయని పూజలు లేవు, మొక్కని దేవులు లేరు, కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు. మునిగని గుండాలు లేవు, చేయని పూజలు లేవు, మొక్కని దేవులు లేరు, కోటొక్క దేవుళ్ళకు నూటొక్క ముడుపులు. నేను కోటొక్క దేవుళ్ళకు గంగమ్మ నూటొక్క ముడుపులయ్యో గంగమ్మ, నూటొక్క ముడుపులయ్యా గంగమ్మ నేనల్ల కట్టినానే గంగమ్మ. ఓగుడు మెచ్చలే ఓడన్న గడ్డల బలగురుడు మెచ్చలే బలమిచ్చిపోలేదు,
బలమిచ్చిపోలేదు, బలగుడు మెచ్చలే బలమిచ్చిపోలేదు,
ఓగురుడు మెచ్చలే ఓడన్న గట్టెలే బలగురుడు మెచ్చలే బలమిచ్చి పోలేదు.
బలగుడు మెచ్చలే బలమిచ్చిపోలేదు, బలగుడు మెచ్చలే బలమిచ్చిపోలేదు.
పడవడ్డ గుళ్ళలో సంగమని పూజ కట్టినానే సంగమ,
పడవడ్డ గుళ్ళలోన జంగమని పూజ కట్టినారే జంగమ,
ఈ పడవడ్డ గుళ్ళలో సంగమని పూజ కట్టినానే సంగమ.
పడవడ్డ గుళ్ళలోన జంగమని పూజ కట్టినారే జంగమ.
నా పూజ మెచ్చినవు, నా బేటికి వచ్చినవు, బిడ్డలతో నాకు కొడుకు నోడి కట్టు.
బిడ్డల తోడలకు కొడుకు నోరిగట్టు, బిడ్డల తోడలకు కొడుకు నోరిగట్టు.
కాదని నువ్వు అంటే లేదని నువ్వు అంటే పాదాల కాడని ప్రాణం తీసుకుంటా.
పాదాల కాడవాడి ప్రాణం తీసుకుంటా, పాదాల కాడవాడి ప్రాణం తీసుకుంటా,
నీ పాదాల కాడవాడి సంగమ ప్రాణము తీసుకుంటా సంగమ.
పాదాల కాడవాడి జంగమ ప్రాణము తీసుకుంటా జంగమ.
ఓ తండ్రి సత్తనయ్యా,
కొడుకు లేకపోతే చచ్చిపోతావే. కొడుకు లేదుకే ఇద్దరు బిడ్డలు ఉన్నారు సాలదా ఆయన దిక్కు లేని వాళ్ళకి వచ్చిన మంది ఉన్నారు ఊరి మీద.
రేపు మేము చచ్చిపోదు ఏడిసినందుకు బిడ్డలు ఉన్నారు కానీ ఎత్తుకపోయి ధర్మంగా దానం చేసే కొడుకులు లేరయ్యా.
అంతేనా? చూసినవా అమ్మవారు అటువంటి నీలావతి దేవి ఆ జంగమయ్యని కళ్ళతోనే చూసింది.
ఆ
ఓ తండ్రి జంగమయ్య, నా గర్భవాసమందు ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు, ఇద్దరు బిడ్డలతోడ నాకు చక్కదనాల కొడుకు ఫలం కావాలి, నాకు కొడుకు ఫలం ఉంటేనే బ్రతుకుత, లేకపోతే నీ పాదాల వద్ద ప్రాణం తీసుకుంటానంటున్నది.
ఆ ఆ
మరి ఆ జంగమయ్య చూసిన వారి చేతి లోపల అంజనం వేసుకొని చూసిండు.
ఆ
దీని గర్భవాసమందు మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నది కాని చక్కదనాల కొడుకు పుట్టేది లేకపాయే. మరి నీకు మళ్ళా బిడ్డే పుడతదే బిడ్డ అన్నదనుకో, నన్ను ఈ నుంచి ఇచ్చేది కాదు, కొడుకు ఫలం ఇస్తున్నా అని చెప్పి నేను చక్కదనాల బిడ్డ ఫలమోడి కడతానా అని ఆ యొక్క పరమాత్ముడు చెప్పేది చెప్పుతా, చెప్పు తినకపోతే గదే సంగతి చేస్తానా అని కన్న బిడ్డను కళ్ళతోనే చూసిండు. నా బిడ్డరావు కన్న బిడ్డ, నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ బిడ్డ నీకన్నా ఎక్కువ నా బిడ్డ, ఓరి బిడ్డ నాకు ఎవరమ్మా నా బిడ్డ, ఓ బిడ్డ బిడ్డలు బిడ్డలు అంటున్నావు, ఎవరి బిడ్డల బిడ్డ? కన్నప్పుడు మన బిడ్డలు, పెంచినప్పుడు మన బిడ్డల బిడ్డ, ఒక అయ్య చేతిలో పెట్టినాక మన బిడ్డలు కాదే బిడ్డ, వాళ్ళ బిడ్డలు మనకెందుకనా బిడ్డ? కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకులు ఎవరి కొడుకులే? కన్నప్పుడు కొడుకులు, పెంచినప్పుడు కొడుకులు, గడ్డాలు విషాలు వచ్చినాక మన కొడుకులు కాదు బిడ్డ. రేపు పిల్లని కొడుకు పెరిగి పెద్ద పెరిగినాక పెళ్ళము అటువంటి పెళ్లి చేసినామనుకో, ఆ పెళ్ళమే బెల్లమైతున్నది, కొడుకు దయ్యమైతున్నాడు. ఆ తల్లిదండ్రులు దయ్యాలు అవుతున్నారు బిడ్డ, కొడుకులు ఎందుకు బిడ్డలు ఎందుకనా బిడ్డ?
నువ్వు ఎన్ని చెప్పినా విన్నా నేను.
ఎంత చెప్పినా కానీ ఇంత లేదు బిడ్డ, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పది, ఎవరు తోడుకున్న కొందరు వాడే పడతారో అంటారు. నీ రాత ఎక్కడికి పోయేది ఉన్నదో అనే బిడ్డ, నీ యొక్క నీ కర్మను అనుభవించాలనా అని
అబద్ధం ఆడి
ఆ పరమాత్ముడు అబద్ధం ఆడిండు. తాను నోటి లోపల పరమోడి కడతానా అని నువ్వు కాళ్ళు దగ్గర నా బిడ్డ, నువ్వు చేతులు చుట్టేయమ్మా నా బిడ్డ, నువ్వు కాకోల కన్నముయ్యే నా బిడ్డ, నువ్వు పిట్టల నోరు నా బిడ్డ, బిడ్డ నోరు తెరువు అంటవా తూపకాడ కమాన్ తర్వాత చేసినట్టు తెలిసిన బిడ్డ. ఇదే రీతిగా సీతం పిల్లకాడ కథ చెప్తాను. ఆప చెట్టు కింద బల్లలు వేసిండ్రు. బిడ్డ సంతానం అన్న వాళ్ళకి ఇట్లనే నోరు తెలిసింది. సంతానం వేసుడు ఒక్కటైంది. ఆ చిత్త చెట్టు మీద పాడుగాని కోళ్ళు పాడుగాని కోళ్ళు వండుకున్నాయి అవ్వ. సంతానం వేసుడు ఒక్కటైంది, కోడి పాడుగాని కోడి పురుకు అవ్వని పెట్ట వాళ్ళ సంతానం సంపరించింది. ఇక పరమోడి కట్టబట్టే పరమాత్ముడు, ఇక పరమోడి కట్టబట్టే పరమాత్ముడు ఆ దేవుడు లోకాల శంకరుడు. ఆ కన్న బిడ్డకు ఏనాడు పరమోడి కట్టిండో ఆడతోటి బిడ్డ చెట్టు అందుకున్నదా మతమతారం మాయమైపోతున్నాడు ఆ పరమశివుడు.
ఓ బిడ్డ నీలవాతి, నువ్వు కొడుకుల కొరకు బాధపడుతున్నావు కాబట్టి నీకు కొడుకునే ఇస్తన్న బిడ్డ అని చెప్పి అబద్ధం చెప్పి మళ్ళా బిడ్డనే ఓడి కట్టిండు ఆ శంకరుండు. ఇదివరకే ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మళ్ళా కూడా బిడ్డనే ఓడి కట్టిండే అని కొడుకునిస్తానని అబద్ధం ఆడిండు. కొడుకే కావచ్చు అనుకున్నది కానీ బిడ్డను ఓడి కట్టిండు పరమాత్ముడు. ఆగో మటమటాల మాయమైపోవంగానే కన్న తల్లి నీలవాతి దేవి ఇక నాకు బిడ్డలతో ఒక కొడుకు పుడతాడా అని సంబరపడకుండా సంతోషపడకుండా నిండు నిమ్మల కింద నిమ్మల కింద గజూడే గోపమ్మ మా గుళ్ళ మందో అగజూడే గోపమ్మ గొల్లమ్మను చూసి ఎలా చెప్పునా అన్నా విండేటి బాలు ఎర్ర అన్నా ఆ గొల్ల మందో అగజూడే గోపమ్మ మా గొల్ల మందో అగజూడే గోపమ్మ అన్నా విండేటి బాలు కింద రమోత వదినే చేసేటి కల్లా రేపల్లె వాడ వదినే చేసేటి కల్లా మా గొల్లల్ల మందో అగజూడే గోపమ్మ వదినే తిడతల రేపల్లె వాడ రేపాయే మా బాయే మూడు రోజులు ఆయే రేపాయే మా బాయే.
మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ, మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ. మూడు రోజుల తెల్లారనే గొల్లయ్యింది గొల్లమ్మ, ఇంటింటి వలపై వెయ్యింది గొల్ల. మా గొల్లొల్ల మందో అగజూడే గోపమ్మ, మా గొల్లొల్ల మందో ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో సామజ వరగమన సకాని ఎన్ని ఎల్లో సామజ వరగమన సకాని ఎన్ని ఎల్లో ఆడుకుంటా పాడుకుంటా బోరంగా ఏడ్చుకుంటా పోయింది. రాంగ సంబరపడుకుంటా అగలో ఇళ్ళ వేటికి వచ్చింది ఆ నీలవాతి.